హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొందరు క్యాబ్ డ్రైవర్లు ఛానల్ పెట్టి వైరల్ చేస్తారు కదా, ఇంత సంపాదిస్తారు అంత సంపాదిస్తారు అని. వాస్తవాలు చెప్పరు ఎవరు. వేరే డ్యూటీలు చేసుకునే వాళ్ళు మానుకొని క్యాబ్ తోలుకో అన్నట్టు మాట్లాడతారు. ఎందుకంటే నిజం మాట్లాడితే మళ్ళీ ఇప్పుడు వీడియో వైరల్ అయ్యి ఆ యూట్యూబ్ మర్చి సారీ ఊబర్ కానీ ఓలాకి కానీ వాళ్ళ దాకా చేరి వీళ్ళ మీద కేసులు పెట్టుడు, లేకపోతే ఐడి బ్లాక్ చేసుడు ఇవన్నీ అవుతాయి అని చెప్పేసి ఏ బాగుంటుంది బిజినెస్. రోజు రెండు వేలు మూడు వేలు ఎయిర్పోర్ట్ పోయి దారి వచ్చాడు పైసలు ఎవడు చెప్పిండయ్యా? ఒక్కొక్క ట్రిప్ నేను కంప్లీట్ చేసినాక ప్రతిదీ చూపిస్తాను. నేను కూడా క్యాబ్ డ్రైవర్ని, అర్థమవుతుంది. ఎయిర్పోర్ట్ వస్తే రెండు వేలు అవుతాయి మూడు వేలు అవుతాయి అని చెప్తారు. పోయేటప్పుడు ఐదు వందలు ఆరు వందలు ఇస్తుండు, వచ్చేటప్పుడు మూడు వందలు మూడు వందల యాభై కంటే ఎక్కువ ఇస్తలేడు. అది కూడా minimum two hours three hours wait చేయాలి అక్కడ. ఎవరికైనా తెలుసా ఆ విషయం? ఒక క్యాబ్ డ్రైవర్కి తెలిసి ఉంటుంది అది. ఏదో పెడుతున్నాం కదా మళ్ళీ ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పేసి వీడియోల కోసం డ్రైవింగ్ చేసుడు కాదు. వాస్తవం చెప్పండి. వేరే డ్యూటీ చేసుకునే వాళ్ళని చేసుకునేలా ఉండాలి కానీ మానుకొని మన డ్యూటీ చేసేటట్టు రావద్దు. నీ బిజినెస్ కరెక్ట్గా ఉంటే తెలిసిపోతుంది. అంత బిజినెస్ కరెక్ట్ ఉంటే నువ్వు వీడియోలు ఎందుకు తీస్తున్నావు? ప్రతి వీడియో ప్రతి ట్రిప్పు ఎంత మిగులుతుందో నేను చూపిస్తా, చూడండి. వాస్తవం నాకు నా కేసులే కానీ ఐడియా బ్లాక్ కానీ నాకు సంబంధం లేదు, నేను తీసి చూపిస్తాను. ఓకేనా friends, thank you so much.